డబ్బులు ఇచ్చి తీసుకెళ్లారు సార్. మొగోళ్ళకే 300, మగపిల్లలకి, ఆడవాళ్ళకి 200 సార్. జెండాలు ఇచ్చి తీసుకెళ్లారు. ఆ పిల్లలందరూ ఇప్పుడు వెళ్ళిన పిల్లలు 15, 14 సంవత్సరాల మించి లేవు సార్. మేము సింగినారంలో పుట్టి పెరిగి ఇంత వయసు వచ్చింది మాకు. 200 కాసిపడి మా పిల్లల్ని పట్టించుకున్నాం సార్. తెల్లారి గంటలు ఏమన్నారంటే ఏదో బీర్చేజ్ చేస్తున్నాం, చెకింగ్ చేస్తున్నాము, ఓట్లు కదా చెకింగ్ చేస్తున్నాం అంటే వాళ్ళకి ఓట్లు లేవుగా సార్ అన్నాం. లేకపోయినా పర్వాలేదు. ఆయన 200కి ఆశపడి మేము వెళ్ళి కుడి లేదు పాడు లేదు. ఆ 200 కూడా ఇవ్వలేదు సార్ మాకు. ఆ 200 కూడా ఇలా ఆ వంతెన దిగిన కానీ కరెంటే లేదు సార్. మా ఆశ దగ్గర కూడా చీకట్ల కింద పడిపోయాం. 200 కూడా మాకు చేతికి ముట్టలే. మేము వెళ్ళిపోయాం. 200 కాసిపడి వెళ్ళాం, కానీ ఇవ్వలేదు సార్ మాకు. మమ్మల్ని ఇంత కాడికి చేస్తారా? మా పిల్లలు పొద్దున్న లేస్తే మా ఎమ్మటి పనికి వస్తారు సార్. మేము పని చేసుకునే వాళ్ళం, దొంగతనాలు చేసేవాళ్ళం కదా, మేము పని చేసుకునే వాళ్ళం. మా పిల్లల్ని ఎక్కడ పెట్టారో మాకు చెప్పట్లేదు. సిగరెట్లు అని అంటారా, మేము చెకింగ్ చేసి పంపిస్తాం అమ్మ అన్నారు. ఆ 200 పారుగాను మేము ఆ 200 కూడా తీసుకోలేదు. చీకట్ల కింద పడిపోయి లేసాం. అది అది సార్.
అదేనమ్మా. స్టేషన్కి వెళ్ళారు మీరు?
చూపెడతలేదు సార్ మాకు. ఆ అబ్బాయి ఎవరో తెలియదు అంటున్నారు సార్ మాకు. ఆ 200 ఇంత కాడికి చేసినాయి సార్ మమ్మల్ని.
పొద్దున్నే 5-6 ఇంటికల్లా వెళ్ళిపోతారు. సాయంత్రం 7 ఇంటికల్లా ఇక్కడే ఉంటారు, ఎక్కడికి వెళ్ళరు.
ఇక్కడే ఉంటారు, ఈ లొకేషన్లో ఉంటారు, బయటికి వెళ్ళరు.
ఇదేంటంటే ఆ రోజు జెండాలు ఈ పట్టుకోవడం, మగవాళ్ళకేమో 300, ఆడవాళ్ళకి 200 ఇచ్చి తీసుకెళ్ళారు ఇటు, అంతే. అదే దాని తర్వాత ఏం జరిగిందో మనకు తెలియదు.
జరిగింది.
అది
ఏంటమ్మా ఏంటమ్మా ఇంటింటికి
జరిగింది మా దగ్గర కూడా కాదు సార్.
ఇంటింటికి వచ్చి రాండి ఇట డబ్బులు ఇస్తాం అంటేనే పోయినరండి. డబ్బులు ఇస్తానంటే ఎవరికన్నా ఆశే కండి.
ఆశే కదమ్మా.
అక్కడే ఆర్చికాడ నిలబడాలా, దండ పట్టుకొని ఇంకెటు తిరిగేది లేదన్నారు. ఆడే నిలబడరు మా పిల్లగాళ్ళు. ఆయన మా పిల్లగాళ్ళు వచ్చి వాడు కూడా జెండా కూడా పట్టుకోలేదు. దుర్గాప్రసాద్ అన్నోడు ఇంట్లోనే ఉండు. పనికి పోయి ఆ రోజు పనికి కూడా పోయి రాను కూడా రాలే. మేము వాని కూడా తీసుకెళ్ళిండ్రండి. వానికి వాళ్ళ అమ్మకు ఒక్కడే కొడుకు. వాళ్ళు చూడు ఇంతవరకు అల్లాడుతుర్రు. ఏందండి వాడు ఏడున్నది తెలవదు. ఇప్పుడు తెలవాలిగా అండి, ఏడున్నది తెలవాలిగా.
అవునండి, అవును
ఇప్పుడు పలానా స్టేషన్ నుండు మీ బాబుని చూసుకోన్నది కూడా తెలవాలిగా. ఎక్కడ లేదు.
ఇప్పుడు జరిగితే గిరితే ఇక్కడ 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 జరగాలండి.
అవునా.
ఇప్పుడు కొడితే గిడితే ఇక్కడ కొట్టాలి అంతమందిలో. ఎక్కడో అక్కడ ఇవే కానీ స్కూల్ కాడ మా పిల్లలు వెళ్ళి అక్కడ కొట్టవేందని అక్కడ ఎందుకు కొడతారు? కొట్టరు కూడా పేరు వేశారు, బాగానే ఉంది. ఇక్కడ జరిగింది కాదు విషయం, ఎక్కడో జరిగింది అది.
ఇది ఒక్కటే కాదు, మళ్ళా
వాళ్ళ తల్లిదండ్రులు
దుర్గారావు ప్రసాద్ అక్కడే తల్లి, తల్లి అక్కడ ఉంది. 16 సంవత్సరాల పిల్ల అంతే, 17, 16 ఇంకంత మించి ఉండవు.
అదే మొత్తం ఎంతమంది తీసుకెళ్ళారు ఇక్కడ ఉన్న పిల్లల్ని?
మొత్తం ఒక 5గురు 6గురు తీసుకెళ్లారంట.
ఐదుగురిని తీసుకెళ్ళిండ్రంట.
ఇంకా తీసుకెళ్ళి కాంచి తెల్లారి గంటల కాంచి వాళ్ళు అన్నం నీళ్ళు లేకుండా ఉన్నారు.
సరే సరే.
డ్యూటీ పోయే టయానికి మేము డ్యూటీ పోయే టయానికి తీసుకెళ్ళిండ్రండి. పంపులు వచ్చే టయానికి తీసుకుపోయి అమ్మటే పంపుతామమ్మా అన్నారు. మరి ఇంతవరకు పంపలే.
ఇంతవరకు పంపలే.
వాళ్ళు ఏడున్నారో తెలియదు. ఇంకా ఇక్కడే ఉన్నారు, ఈ స్టేషన్లు ఉన్నారు, ఆ స్టేషన్లు ఉన్నారు అని తెలవట్లే.
పిల్లలు ఏం పని చేస్తారమ్మా?
మా పనే, నేను ఒడ్ర పనే,
మా పనే అండి,
చదువుకుంటున్నారా?
చదువు లేదేమి లేదండి, మా పనే.
ఒడ్రి పనే. చదువు అంటే ఒక 7 10th, ఒక 7 6 చదివారు అంతే.
10th వరకు చదివిండ్రు అంతే. పనికి పోవటమా రావటమా ఇంట్లో ఉండటమా. అదే 200 ఇవ్వకుండా ఉంటే, జెండా పట్టుకోకుండా ఉంటే మా పిల్లలు బయటికి రాకుండా ఉంటారు కండి.
అంటే యాక్చువల్గా ఆ రోజు డబ్బులు ఇస్తామని చెప్పి తీసుకుని వెళ్ళారా?
జెండాలు పట్టుకుంటే 200 ఇస్తానని తీసుకుపోయినరండి. ఆ రోజు బయటికి రావటమే కానీ మిగతా టైంలో బయటికి రా, ఏదైతే మేము వాళ్ళు బయటికి పోరు. ఇక ఉంటే తింటాం, 8-9 ఇంటికల్లా ఇంటికి నిద్రపోవటమే. ఆ రోజు పొద్దున్నే పనికి పోతాం, 7 పనికి పోవాలా.
మరి పొద్దున్నే పనికి వెళ్ళాలి మేము, పొద్దున్నే పనులకి వెళ్ళాలి.
అప్పుడు తెల్లారిగట్లనే పోతారు మా వాళ్ళు 6 క్యారేజ్ కూడా ఉండదు.
6-7 కల్లా పనికి వెళ్ళిపోతారు.
దుర్గారావు.
దొరగారు చెప్ప, ఏం జరిగిందమ్మా చెప్పమ్మా.
తెల్లారగట్ల 5:30కు వచ్చారండి. ఇద్దరు మామూలు బట్టల మీద వచ్చారు. వచ్చి పనుకున్న వాళ్ళని లేపారు. లేపితే మీ అబ్బాయి ఏడంటే మా అబ్బాయి పనుకున్నాడు మంచం మీద. మా అబ్బాయిని లేపి వస్తే ఏందండి అంటే సక్క వేసుకొని రా అంటే సక్క వేసుకున్నాడు. వేసుకొని ఎందుకండి అంటే సొల్యూషన్ ఇది ఆగుతున్నారు, చెకింగ్ చేసి పంపిస్తామమ్మా, రోజుకి ఇద్దరు పిల్లగాళ్ళని తీసుకెళ్తున్నాం అని చెప్పారు మాకు. చెప్తే సరే అని మీ వద్దండి, మా అబ్బాయిని తీసుకెళ్ళొద్దు మీరు, మా అబ్బాయి అసవంటోడు కాదు, అలాంటి అలవాట్లు లేవని మేము చెప్పినాం. మా పైన వాళ్ళు కూడా చెప్పారు, మూడు పిల్లలు ఆ అబ్బాయి అసవంటోడు కాదని. కాదమ్మా మేము ఎమ్మటే పావు గంటలు అరగంటలు పంపించేస్తాం అన్నాడు. మా ఆయన్ని ఇంకా తీసుకెళ్ళిపోతాను, మా ఆయన్ని ఎమ్మటి పంపించా. పంపిస్తే తీసుకెళ్ళి యాన్లో నెట్టేశారంట మా అబ్బాయిని. 10 మంది ఉండరంట యాన్లో నెట్టేశారంట. మా ఆయన ఆగమన్నా ఆగకుండా వెళ్ళిపోతూనే ఉండరంట.
ఇప్పుడు మళ్ళీ వెళ్తే మళ్ళీ స్టేషన్కి వెళ్తే ఏమన్నారు?
మీరు రావద్దు, మేము తీసుకెళ్ళలేదు మీ పిల్లల్ని అని 10 సార్లు వెళ్ళినా చెప్తున్నారండి.
ఎవరు చెప్పారు ఈ మాట?
వాళ్ళు అక్కడ ఉన్నోళ్ళే, పోలీసులే చెప్పారు, సింగనార్ పోలీసు వాళ్ళే చెప్పారండి మాకు, మీరు రావద్దు, మా దగ్గర లేరు, 10 సార్లు తిరిగినా మా దగ్గర లేరు, మీరు రావద్దు, మిమ్మల్ని కూడా వేస్తా అంటుండండి పోలీస్ ఆయన.
ఎక్కడంటే అంటే సింగనగర్ పోలీస్ స్టేషన్? అమ్మ మీరు చెప్పిన మా జగన్మోహన్ రెడ్డి వచ్చిన రోజు ఏం జరిగింది అంటే తెలుసా మీకు అన్న?
మాకేం జరిగింది తెలియదండి. మాకు 200 ఇస్తానంటే ఆశపడి 200కి ఆశపడి మేము అందరం వెళ్ళామండి. గూడెం గూడెం గదిలో వెళ్ళాం ఆర్చి దగ్గరికి. వెళ్తే అప్పుడే మా అబ్బాయి కారేజ్ పెట్టి వచ్చాడు. కారేజ్ పెట్టి వస్తే కంకర బట్టల మీదే ఉన్నాడు మా అబ్బాయి, కంకర కంకర అయ్యి ఉన్నాడు. వస్తే అయ్యా 200 వచ్చినా వస్తే రా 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 దుర్గారా అంటే నేను రానమా నేను రానమా అండు. అంటే సరే రాయ్యా రాయని లాక్కెళ్ళా నేనే. లాక్కెళ్ళి జెండా ఇస్తే నా పక్కనే నుంచుండండి, నా పక్కనే నుంచుండు. జగన్ వచ్చి ఆర్చి దాటాడు, ఈ రోడ్డు దాటాడు. ఇంక మేమందరం వచ్చేసాం. మా అబ్బాయిని తీసుకొని మేము వచ్చేసాం, మా అబ్బాయిని తీసుకొని వచ్చేసాం.
వచ్చారా?
ఇంకా ఆ గంటకో గంటన్నరకో జగన్ దెబ్బ తగిలిందని అందరూ అనుకుంటున్నారు. అప్పుడు ఇంకా బయటకు వచ్చినాం మేము అందరం, మా అబ్బాయి మేము అందరం వచ్చినాం బయటికి. మా అబ్బాయికి కూడా తెలియదు దెబ్బ తగిలిందని. అప్పుడు ఇంకా అందరం బయటకు వచ్చినాం.
చెప్పమ్మా, ఏం జరిగిందా మీకు తెలుసమ్మా? మీ అన్నయ్యనా?
మా అన్నయ్య.
తెల్లారి తెల్లవారుజామున పోలీసులు వచ్చారు, ఏమన్నారు?
తెల్లారగట్ల పోలీసులు వచ్చారు అంకుల్. పోలీసులు వచ్చి మీ అన్నయ్య ఉన్నారా అన్నారు. మా అన్నయ్య పడుకున్న లేపుతా ఆగండి అంకుల్ అన్న. అయితే లేచిండు, బనీన్ వేసుకున్నాడు, పిలిచాడు, వెళ్ళింది. ఎందుకు అంకుల్ అంటే సిల్లోసింది తాగడానికి రోజుకి ఇద్దరిని తీసుకెళ్తున్నాం అని చెప్తున్నారు. దానికి మా అబ్బాయి అలా, మా అమ్మ అంది, మా అబ్బాయి అట్టంటోడు కాదని మా అమ్మ అంది. మా అమ్మ అంటే తీసుకెళ్ళిపోయారు. మళ్ళీ ఒక గంటలో తెచ్చి ఇచ్చేస్తామని తీసుకెళ్ళిపోయారు. ఇంక తేలేదు.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చిన రోజు ఏం జరిగిందమ్మా?
మాకేం జరగలేదు, మాకు తెలియదు కూడా.
చెప్పమ్మా మా మనుషులకి.
వచ్చి పనికి వెళ్ళి మంచం మీద పడుకొని ఫోన్ చూస్తున్నాడు. ఫోన్ చూస్తుంటే అయ్యా అయ్యా 200 వస్తాయంట అయ్యా, దాయా నీకు ఎందుకు వచ్చిన బాధ, పండగ ఆధారం పూట కూరకన్నా వస్తాయి రాయా అని అంటే, రానమ్మ నేను పని చేసిన రెక్కలు వస్తున్నాయి అంటే రాయ రాయని గడ్డం పట్టుకొని తీసుకొని వెళ్ళి ఆడు నిలబెట్టుకున్నా. నా అమ్మటే నిలబడ్డా. నా అమ్మట చాలామంది ఉన్నారు, నా పిల్లలు ఉన్నారు, నా వాళ్ళు చాలామంది ఉన్నారు, ఆడోళ్ళు మగవాళ్ళు. ఆ రోజు ఇక్కడ ఏం జరగలే. మరి అవతలకి వెళ్ళినాక ఏం జరిగిందో తెలియదు కానీ ఇక్కడ మాత్రం ఏం జరగలే. అందరూ మనిషికి 200 ఇస్తారంటే ఆడవాళ్ళు మగవాళ్ళు అందరం వెళ్ళినాం, పిల్లలతో సహా వెళ్ళినాం. ఈ పిల్లలకు కూడా, ఈ పిల్లలు ఇంత పిల్లలకు కూడా, పెద్ద మనిషి అని పిల్లలకు కూడా 200 ఇచ్చిండు. 200 కాచిపడి వెళ్ళినాం. వెళ్ళి మా మనవని ఒప్పుక చెప్పుకున్నాం.
అయినా మేమేమైనా దాంట్లో తిరిగేటోళ్ళమా, మేమేమైనా రౌడీ చేటలమా, లేదా మాకేమైనా రాజకీయాల్లో తిరిగేవాళ్ళమా?
ఏమన్నా చేసినామండి?
మాకు ఎందుకు కొడతామండి మేము?
ఎందుకండి ఆ పిల్లల్ని అట్లా అవస్థ పెడతాం?
మా భవిష్యత్తులు పాడు చేయటాకే కానీ మీ ఎవ్వడు తేలిక లేడు.
రోజుకి 1000 రూపాయలు తెచ్చుకున్న పిల్లల్ని
ఒడ్రోలే తేలికున్నాడు.
వాళ్ళంటే తేలికొన్నారు.
ఒడ్రోలు అయితే ఏం గట్టిగా మాట్లాడరు, ఏమీ చేయలేరు. వాళ్ళు ఏం తిరుగుతారు, వీళ్ళ మీద మోయొచ్చు, వీళ్ళ మీద ముండ మోపితే అనే ధీమా మీద వాళ్ళు ఇలా చేశారు. కానీ ఈ పిల్లలకి ఆ రాజకీయానికి సంబంధమే లేదు. వాళ్ళు కొట్టినట్టు కూడా వాళ్ళు కొట్టే మనుషులా? ఇదంతా కావాలని కుట్ర చేసింది, కావాలని పిల్లగాల్ని వీళ్ళ వెనకాల ఎవరూ లేరు, ఏమీ తిరగలేరు, వీళ్ళు ఏమీ చేయలేరు అనే ధీమా బట్టి ఈ పిల్లగాళ్ళని తీసుకెళ్ళి ఇలా ఏడిపెత్తున్నారు. ఇది ధర్మం కాదు. మీరు నాయకులు కూడా తలకు కన్నేసి కొద్దిగా మా పిల్లలు మాకు రప్పిస్తే కొద్దిగా ఏదో న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మిమ్మల్ని మేమేమీ అనట్లేదు, మా పిల్లలు మాకు ఇచ్చేయండి.
అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఆ రోజు ఏం జరిగింది మొన్న? ఆ రోజు పిల్లలు ఉన్నారా?
ఆ రోజు పిల్లలు ఉన్నారు కానీ వీళ్ళు 200 200 రూపాయలు ఇస్తానని ఈ పిల్లల్ని ఈ ఆడోళ్ళని అందరినీ గోడేసుకున్నారు. గోడేసుకొని తీసుకెళ్లారు. అంతేగాని సింగినారులో మా పిల్లలు అసలు వాళ్ళు కాదు. ఏదో మేము పనులకి వెళ్తాం, ఏదో బాండ్ మిక్సులు బోన్ మిక్సులు ఈ మధ్యలో అలవాట్లు పడి ఇట్టా చేస్తారేం కానీ మా పిల్లలకి ఏం తెలుసండి.
ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
మా పిల్లోడు 16 సంవత్సరాలండి.
16 సంవత్సరాలు. అంటే మైనారిటీ కూడా ఏం తీరలేదు, చిన్న పిల్లలు.
మైనార్టీ కూడా తీరలే.
ఏం పని చేస్తాడు?
ఒడ్రి పని చేస్తాం,
పొద్దుట నుంచి పనికి వెళ్ళి
సాయంకాలం మొత్తం ఈ స్లాబ్లు వేస్తాం, బిల్డింగ్లు పాల్గొడతాం. ఏదో మా పొట్టకొట్టుకి చదువులు లేవు, మాకు సంధ్యలు లేవు.
ఓకే. ఇప్పుడు పని తక్కువ ఉంటారా? ఆ రోజు డబ్బులు ఇస్తానంటే వీళ్ళు ycp వాళ్ళు డబ్బులు ఇస్తానంటే మీకు.
ycp వాళ్ళు డబ్బులు ఇస్తానంటే జెండాలు పట్టుకున్న దానికి మనిషికి 200 కోసం వెళ్ళి పాకు.